మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా రైతులకు మేలు జరిగే విధంగా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెడుతున్న సబ్సిడీ పథకాలు సద్వినియోగం చేసుకోవాలని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ అన్నారు. Kakinada Rural రేపూరు గ్రామంలో ఎన్ఆర్జీఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పండ్లు మొక్కలు పెంపకం కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రైతు వరి పంటపై ఆధారపడకుండా తన సొంత భూమిలోనే పండ్లు మొక్కలు పెంపకం ద్వారా ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశ్యంతో కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. ప్రతి రైతు ఎకరం పొలంలో పండ్లు మొక్కలు పెంపకం చేసినట్లయితే సబ్సిడీపై రైతుకు ఎకరానికి తొంభై ఐదు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం ఖర్చు చేస్తుందని అన్నారు. ఈ అవకాశాన్ని నియోజకవర్గంలో ప్రతి రైతు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో M P P Nandipati Ananthalakshmi Trimurthulu, M P D O P Satish Kumar, A P O Ganesh, కూటమి నాయకులు నక్కా శ్రీనివాస్, తోటా వేణు, డి బోరయ్య, గంటా సత్యకుమార్, నక్కా రాజా, ముమ్మిడి బుజ్జి, ముమ్మిడి పట్టాభి తదితరులు పాల్గొన్నారు.
సరిపోయిందండి. వేసుకో, మాది అయిపోయింది, మేము నిద్రపోతాం.
మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి యొక్క ఆలోచన మేరకు ఇద్దరు కలిసి ఆలోచన చేసినటువంటి ఆలోచన మేరకు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి చేసినటువంటి ఆలోచన మేరకు ఇవాళ రాష్ట్రంలో హార్టికల్చర్ పెంపొందించాలా, పళ్ళ ఉత్పత్తులు తదితర ఆరోగ్యానికి పనికొచ్చే ప్రోటీన్ పెంచాలి అన్నటువంటి ఉద్దేశంతో ఇవాళ రాష్ట్రంలో ఇరవై ఐదు వేల ఎకరాల్లో ఆల్మోస్ట్ పూర్తి స్థాయి సబ్సిడీ మొక్క ఎదిగే వరకు కూడా రైతు కూడా ఉంటాం, రైతుకు అండగా ఉంటాం అన్నట్టు ఒక గొప్ప ఆలోచన పవన్ కళ్యాణ్ గారు చేయడం, దానికి సీఎం గారు ఆమోదించడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే వాటి యొక్క జీవన ప్రమాణాలు పెంచడానికి కొంచెం హైబ్రిడ్ మొక్కలు, మంచి మొక్కలు మా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వారు దగ్గరుండి చేస్తూ ఉన్నారు. అలాగే ఈ పళ్ళ తోటలు పెంచడం వల్ల మన యొక్క ఆర్థిక స్థితిగతులు కూడా మారుతూ ఉంటాయి. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు మనం ఒక ప్యాడీ మీదే ఆధారపడి ఉంటున్నాం. సంతోషం పడుతూ ఉన్నాం అందరూ కూడా. ఇక్కడ రైతులు కూడా ఈ ఊర్లో నలుగురు రైతులు ఇవాళ పెట్టడం సెలెక్ట్ అవ్వడం జరిగింది. అందులో ఇద్దరు రైతులు ఇవాళ మామిడి మామిడిలో కూడా నాణ్యతకరమైనటువంటి ప్రజలు ఎక్కువగా ఇష్టపడేటువంటి కొబ్బరి మామిడి అటువంటి మొక్కలు వేసి ముందుకు వెళ్తానందుకు చాలా సంతోషం. రేపూరు అనే గ్రామం వ్యవసాయం కూడా ఎప్పుడు వ్యవసాయ ఉత్పత్తికి పేరొందిన గ్రామం. అలాగే మా జనసేన పార్టీకి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ ఎప్పుడు కూడా ఆదరించినటువంటి గ్రామం. కాబట్టి ఈ గ్రామంలో రైతు అందరూ చల్లగా చక్కగా ఉండాలని చెప్పి కోరుకుని, అలాగే పాడి రైతులకి గడ్డికి గడ్డి పెంచడానికి కూడా దీంట్లో అవకాశం ఉంది. గడ్డి పెంచడానికి కూడా అవకాశం ఇస్తున్నారు. ఇప్పుడే చెప్తా ఉన్నారు హార్టికల్చర్ ఆఫీసర్ గారు, జిల్లా మొత్తం మీద మూడు వందల ఎకరాల మీద ఇవాళ స్టార్ట్ ఒక్కరోజు స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. దీన్ని రోజు రోజుకి ఒకరి తర్వాత ఒకరు స్టార్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ క్రాప్ హాలిడే టైం.